ఎవ్రీవన్, నిన్న సండే గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఈ సండే రోజు జరిగిన ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది కరెక్టే అని అనిపిస్తుంది. ఒక రకంగా వాళ్ళు వాళ్ళు ఇచ్చి వాళ్ళు అన్ని రకాల మనకు ఫుడ్డు షెల్టర్ అన్నీ ఇచ్చి వాళ్ళు చేసే గేమ్లోకి మనం ఇంట్రెస్ట్గానే వెళ్ళి మనం ఇష్టంగానే వెళ్ళేసి వాళ్ళు చెప్పినట్టు వినకుండా చేస్తే ఎవరైనా అలానే చేస్తారు, దానిలో తప్పు లేదు. కాకపోతే ఈయన చేసిన ఫైట్ ఫస్ట్ నుంచి క్లారిటీ ఉంది. ఆ క్లారిటీ ఉన్నదాని ప్రకారము అలా ఫైట్ చేసినప్పుడు ఆయనను వెళ్ళిపో, నువ్వు ఇందులో నుంచి వెళ్ళిపో, గేట్ గేట్స్ ఓపెన్ అయినాయి అని నాగార్జున గారు చెప్పగానే నిజమే సార్, నేను చేసింది తప్పే, నేను అలా అనకూడదు అని చెప్పేసి వెంటనే బయటకు వచ్చి ఉంటే ఆ సింపతి అనేది వేరే రకంగా ఉండేది. అలా టకటక మాటలు జారేసి మళ్ళీ అలా క్షమాపణ చెప్పమని అడిగి అలా ఉండి మళ్ళీ తెల్లవారు రావడం అనేది ఒక రకంగా అస్సలు బాగాలేదనిపించింది. అలా వచ్చి అలా ఉండాలి అని అనుకున్నప్పుడు అలాంటి మాటలు జారకుండా జాగ్రత్తగా మనం ఒక గేమ్ షో ఆడడానికి వచ్చాము, మనం వారం రోజులు ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి అని అన్నప్పుడు ఏదైనా అంతే కదండి. ఇప్పుడు సినిమాలో యాక్ట్ చేస్తున్నామంటే ఎన్ని కష్టాలు పడితే యాక్ట్ చేయడానికి అవుతుంది. మనం అనవసరంగా వెళ్ళేసి ఆ డబ్బుల కోసం కొన్ని అడ్జస్ట్ అవ్వాల్సిందే, తప్పదు. అలా అవ్వదు అనుకున్నప్పుడు వెళ్ళకుండా ఉండడం బాగుంటుంది. వెళ్ళి తర్వాత అక్కడ ఏదో మనం బిల్డప్ ఇస్తే అస్సలు కుదరదు కదా. నాకైతే అలాగే అనిపించింది. మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కమెంట్ పెట్టండి. టోటల్గా వాళ్ళు ఆలోచించింది మాత్రం వాళ్ళ side, Bigg Boss size side మాత్రం చాలా కరెక్ట్గానే, ఎందుకంటే వాళ్ళనంటే ఎవరు ఊరుకుంటారు. ఈరోజు ఈ అభయ్ అన్నప్పుడు ఇంకొక రోజు ఇంకొకరు అంటారు. వాళ్ళు తీసుకున్న నిర్ణయం కరెక్టే, కానీ ఈ అభయ్ వేసే స్టెప్ రాంగ్ అని అనిపిస్తుంది. ఒక్కసారి మనం ఒక దాంట్లోకి వెళ్ళినామంటే కష్టమైనా ఎంత సంతోషమైనా కానీ మనం దాన్ని భరించుకుంటూ దానిలో సర్దుకొని అడ్జస్ట్ అవ్వడమే జీవితం కదా. ఎక్కడైనా ఆటలో అయినా కానీ మన జీవితంలో అయినా కానీ అనవసరంగా తొందరపడి బయటకు మాటలు జారి అనవసరంగా లీనియన్స్ అయిపోయినట్టు అనిపించింది. ఫ్యూచర్ అంతా ఆయన మూవీస్లోనే యాక్ట్ చేస్తాడు కాబట్టి నాగార్జున గారితోనే ఒక రకంగా అంటే ఆయన మాటకు విలువిచ్చి బయటకు వచ్చినట్టే, ఇంకేం లేదు. కాకపోతే ఆయన ఒక రకంగా మైనస్ అయ్యాడేమో అనిపించింది. ఎప్పుడైతే ఆ గేట్స్ ఓపెన్ అయినప్పుడు బయటికి వచ్చి ఉంటేనే బాగుండేది అని అనిపించింది. ఇంకా అందరూ అందరు అక్కడ ఆడే వాళ్ళంతా యాక్టింగ్ చేసుకుంటూ, మెయిన్ అయితే సోనియానైతే ఫుల్గా అంటే అసలు ఎక్కడ ఏమీ లేకుండా మంచి యాక్టింగ్ చేసుకుంటూ కన్నింగ్ కన్నింగ్గా ఆడుతుంది. అఫ్కోర్స్ ఆమె ఎలాగో టాప్ ఫైవ్ వరకు ఉండదు హండ్రెడ్ పర్సెంట్. ఒకవేళ ఉన్నా కానీ అది రాంగే. ఆమె హండ్రెడ్ పర్సెంట్ ఆమెను తీసేస్తారు, మిడిల్లోనే తీసేస్తారు. ఆమె ట్రాన్స్పరెంటే లేదు అసలు, ఆమె దాంట్లో ట్రాన్స్పరెన్సీ లేనే లేదు. అంత గూడు పుటాని అంటారు చూడండి తెలుగులో, ఆ గూడు పుటాని లాగా చేస్తూ ఆ బిగ్ బాస్లో ఉంటుంది. ఆ ఉండేదేదో ఫ్రాంక్గా ట్రాన్స్పరెంట్గా పద్ధతిగా ఉంటే ఆ బిగ్ బాస్ హౌస్లో రానియొచ్చు. మెయిన్ అయితే కిరాక్ సీత అలాగే ఉంటుంది. కాకపోతే ఈ మధ్యన కొంచెం ఓవర్ అనిపించింది అనిపిస్తుంది. విష్ణు కూడా నాగార్జున గారు బాగా సపోర్ట్ చేస్తున్నారు అనిపించింది. మీకు ఎంతమందికి అనిపించింది నాకు తప్పకుండా కమెంట్ పెట్టండి. సపోర్ట్ చేస్తే తప్పు లేదు, కాకపోతే మిగతా వాళ్ళు కూడా ఆడుతున్నారు, వాళ్ళు వేరే స్టేట్ నుంచి ఇంకా మనకు ఆప్షన్ లేక తీసుకొని ఉంటారు. అసలు ఈసారి కంటెస్టెంట్స్ అంత పెద్ద టాలెంట్ అంత కంటెంట్ ఏమి ఇవ్వట్లేదు అని అనిపిస్తుంది. అస్సలు వాళ్ళ ఎంటర్టైన్మెంట్ అనేది ఈసారి బిగ్ బాస్ హౌస్లో లేదు అని అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది? నాకు ప్రతిసారి నేను అడుగుతున్నాను, కమెంట్ పెట్టండి తప్పకుండా, ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇలా కొత్తగా నేను ఈ బిగ్ బాస్ హౌస్ గురించి చేస్తున్నాను కాబట్టి తప్పకుండా మీకు మీరు కనుక నాకు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. నాగార్జున ప్లేస్లో నాగార్జున గారు చేసింది చాలా కరెక్టే. ఈ విషయం అనేది గేమ్ షో డబ్బులు పెట్టి ఆడేది, వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకున్నప్పుడు వీళ్ళ బిజినెస్ వీళ్ళు చేసుకుంటే బాగుండేది. అసలు అభయ్కి మంచి టాలెంట్, మంచి అంటే నేర్పరితనము అనేది బాగా ఉంది. అయినా కానీ అనవసరంగా బస్ట్ అయిపోయి బయటికి వచ్చాడేమో, ఆ వచ్చే డబ్బులు రాకుండా పోయినవి. మళ్ళీ వన్ ఇయర్ వరకు అయితే గేమ్ షోస్ అసలే చేయనే రాదు కాబట్టి వేస్ట్ కదా. అలా మూవీస్ చేసుకోవచ్చేమో కానీ తెలియదు నాకు, దాని గురించి అంత ఐడియా లేదు. కానీ టోటల్గానైతే అది వేస్ట్గా అనిపించింది. బిగ్ బాస్ను అలా అనకుండా ఉంటే బాగుంటుందని అనిపించింది. అంటే ఆ ఫ్రస్ట్రేషన్లో వచ్చిన మాటలు ఎంతవరకు కరెక్ట్ అనేది, అంటే ఒక మనిషి మనసులో ఉన్నది అలా బయటికి కక్కడం మూలాన తప్పకుండా చేయాల్సిందే విషయాన్ని నాకైతే అనిపించింది. అయితే అదే ఈరోజు మనం పెద్దగా మాట్లాడుకోవాల్సింది సండే రోజు జరిగిన విషయం మాత్రం, ఈయన పృథ్వీకి మాత్రం మంచి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్టు ఇచ్చారు. టోటల్గా అంటే దాదాపు కొన వరకు తీసుకొచ్చారనమాట. ఇంకా నువ్వు ఓవర్ ఎక్స్ట్రా చేస్తే నేను తీసి పడేస్తా అన్నట్టే చెప్పారు. కాకపోతే మిగతా గేములో పార్టిసిపేషన్ అందరితోని బాగా ఉండడం అంతా బాగానే ఉంది. కాకపోతే ఆ అగ్రెసివ్నెస్ చాలా అనిపిస్తుంది. అంత అవసరం లేదు, ఎందుకంటే మనం ప్రాణాల కంటే ఏది ముఖ్యం కాదు కదా. ఎంత అసలు ప్రాణాలు మనం బతికి ఉంటేనే మనకి ఎలాంటి ప్రాబ్లం కాకుండా ఉంటేనే మనకు డబ్బులు అవసరం, అన్నీ అవసరం. మన హెల్త్కి మన హెల్త్లోనే ప్రాబ్లం అయినప్పుడు ఏది ముఖ్యం కాదు. అదొక్కటి దృష్టిలో పెట్టుకొని పృథ్వీ ఆడితే కనుక చాలా చాలా బాగుంటుంది అని అనిపించింది. ఇక అభిల్ అయితే చాలా బాగా ఆడుతున్నాడు. చూద్దాం ఎవరు టాప్ ఫైవ్కి వస్తారు, ఎవరు విన్నర్ అవుతారు అనేది మనం ఇంకా వైల్డ్ కార్డ్ ఎంట్రీ కూడా ఉంటుంది కాబట్టి ఈ ఈ ట్వెల్వ్ థర్టీన్ మెంబర్స్తోనే బిగ్ బాస్ను కానించారు కాబట్టి ఇంకా వచ్చిన తర్వాత ఇంకా చాలా చాలా చేంజెస్ వస్తుంటాయి. ఒక్కొక్కరు అంటే చెప్పలేనంత ఇదిగా మారిపోవాల్సి వస్తుందన్నమాట. అందుకని అదొక్కటి దృష్టిలో పెట్టుకొని ఎవరి గేమ్ వాళ్ళు ట్రాన్స్పరెంట్గా ఆడినట్టయితే బిగ్ బాస్ హౌస్లోనే కాదు ఎక్కడైనా మన లైఫ్లో కూడా అలా ఉంటే ఎవరికి ఇబ్బంది కాకుండా వాళ్ళ లైఫ్ను వాళ్ళు లీడ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఎంతసేపు ఒకదాని గురించి ఒకటి ఆలోచించి మైండ్ పాడు చేసుకోవడం అంటే మనమేంటో మన టాలెంట్ ఏందో అక్కడ చూపించి మనం బయటికి రావడం కరెక్ట్. ఎవరో ఏదో అన్నారని చెప్పేసి అనవసరంగా ఏమంటారు వాళ్ళన్నారు వీళ్ళన్నారు అని వాళ్ళని వీళ్ళని పట్టించుకొని మన మన అసలు ఓన్ టాలెంట్ ఏంటో బయటికి మర్చిపోయి ఉంటే ఎక్కడ మనం రాణించమని నాకు అనిపిస్తుంది. అందుకే మన గురించి ఎవ్వరు ఏది మాట్లాడినా మన వేలో మనం కరెక్ట్గా వెళ్ళినట్టయితే ఎక్కడా ప్రాబ్లమ్స్ రావు. మనం మనదేంటో మనం గెలిపించుకోవాలి, మనం తప్పు చేయనంత వరకు. తప్పు చేస్తే ఆ తప్పును ఒప్పుకోవడంలోనే నిజాయితీ అనిపిస్తుంది. ఆ దేవుడు కూడా ఈ విషయాన్ని మెచ్చుతాడు అని అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఈ బిగ్ బాస్ హౌస్లో జరిగింది మాత్రం నిన్న జరిగింది చాలా నాకు ఒక రకంగా హర్టే అనిపించింది. ఎందుకు అని అంటే ట్రాన్స్పరెంట్గా ఉన్నది ఉన్నట్టు మాట్లాడేసి సెల్ఫ్ నామినేషన్ చేసుకొని ఆ నిఖిల్కే ఛాన్స్ ఇచ్చి ఉంటే ఇది వేరే రకంగా ఉండేది అనిపిస్తుంది. కానీ టోటల్గానైతే అభయ్ని ఎప్పటికైనా ఈ వీక్ ఉంచినా నెక్స్ట్ వీక్ అయినా కానీ ఎలిమినేట్ చేసేస్తారు బిగ్ బాస్ హౌస్. ఈ వీక్ ఛాన్స్ అనేది తనది తాను తెచ్చుకున్నట్టయింది సెల్ఫ్ నామినేషన్ చేసుకొని. అది ఓవర్ కాన్ఫిడెన్సే అయిపోయింది. అన్ని మాటలు అన్నాక కూడా సెల్ఫ్ నామినేషన్ చేసుకొని ఉండడం మూలాన అది వాళ్ళకు ఒక ఛాన్స్ దొరికింది. ఈ ఛాన్స్ ఇలా యూటిలైజ్ చేశారు. కాకపోతే వాళ్ళు అనుకున్నారు కాబట్టి ఎప్పటికైనా కానీ వాళ్ళు అభయ్ని ఈ వీక్ కాకపోయినా టూ త్రీ వీక్స్కైనా కానీ పంపించే ఛాన్స్ అయితే ఉంది. ఒక్కసారి పడ్డది అని అంటే అది పోదు కదా. సో మాట ఒక్కసారి వదిలేటప్పుడే జాగ్రత్తగా ఆలోచించి ఉంటే బాగుండేది అని అనిపించింది. ఇదంతా సోది చెప్పిందే చెప్తున్నా అనుకోవద్దు. మొత్తం టోటల్గా ఈ వీక్లో హైలైట్ అని అంటే ఈ అభయ్ ఎలిమినేషనే నాకైతే అనిపించింది. అది ఎలా అనిపించింది తప్పకుండా కమెంట్ పెట్టండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.